Guys, welcome back to my channel Vardhini's authentic kitchen. ఈరోజు మన ఛానల్లో బెంటో స్పాంజ్ కేక్ ఎలా రెడీ చేసుకోవాలో మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత స్మూత్గా ఎంత ఫ్లఫీగా వచ్చిందో. ఈ టెక్స్చర్ మీకు కూడా రావాలంటే ఖచ్చితంగా ఈ వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. So with perfect measurements and tips అనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఏమైనా డౌట్స్ వస్తే నా కమెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఎవరికైనా యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా నోట్ చేసుకోండి, ఎప్పటికైనా యూజ్ అవుతాయి. సో ఇందులో టీ టైమ్ కేక్ కూడా ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? మనము కేక్స్ చేస్తున్నామంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉండాల్సిన మెయిన్ ఐటెం మెజరింగ్ కప్స్ అనమాట. సో గ్రామ్స్లో కూడా తీసుకోవచ్చు, బట్ అంత పర్ఫెక్ట్గా రాదు. సో కప్స్లో తీసుకుంటేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో నేను ఇప్పుడు ఓన్లీ బెంటో కేక్ సంబంధించిన మెజరింగ్ కప్స్ మాత్రమే చూపిస్తాను. సో వన్ కేజీ హాఫ్ కేజీకి మళ్ళీ చేంజ్ అవుతాయి అనమాట. ఇవి ఎయిట్ సెట్ వస్తుంది మనకు. సో మీకు ఆన్లైన్లో దొరుకుతుంది, ఎవరికైనా కావాలంటే ఒకసారి చెక్అవుట్ చేయండి. ఎవరికైనా లింక్స్ కావాలంటే నన్ను అడగండి, నేను చూసి పెడతాను. So first one by fourth cup, next one tablespoon, one by four T S P. ఈ మెజర్మెంట్స్తో మనము బెంటో కేక్కి ఎలా మెజర్ తీసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు డ్రై Ingredients ఎలా మెజర్ తీసుకోవాలో చూపిస్తాను. వన్ బై ఫోర్ కప్ తీసుకొని ఇలా నిండుగా తీసేసుకోవాలి. తర్వాత నైఫ్ కానీ ఏదైనా ఇలా ప్లెయిన్గా ఉండేది తీసుకొని ఒక లెవెల్ చేసుకోవాలన్నమాట. సో ఇలా లెవెల్ చేసుకున్న వాటిని మాత్రమే మనం మెజర్ తీసుకోవాల్సి ఉంటుంది. షుగర్ అండ్ Maida ఎప్పుడు ఇలానే మెజర్ చేసుకొని తీసుకోవాలి. వన్ బై ఫోర్ కప్తో maida and sugar powder measure తీసుకున్న తర్వాత బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా ఎలా తీసుకోవాలో చూపిస్తాను. సో బేకింగ్ పౌడర్ అనేది ఇలా సీల్ పైన ఉన్న సిల్వర్ పేపర్ని హాఫ్గా కట్ చేసుకుని ఇలా లెవెల్ చేసుకొని వేసుకోవాలి. సో అది one by four teaspoon వేసుకోవాలి. నెక్స్ట్ బేకింగ్ సోడా అనేది one by eighth teaspoon, అంటే వన్ బై ఫోర్లో సగానికంటే సగం కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఎగ్ అనేది వేసుకుందాము. ఎగ్ అనేది హాఫ్ వైట్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్లఫీగా బీట్ చేసుకోవాలి. కేక్స్ చేసే వాళ్ళకి ఇంకొక మెయిన్ ఐటెం ఏదైనా కావాలి అంటే అది బీటరే అనమాట. సో విస్కర్తో కూడా విస్క్ చేసుకోవచ్చు, బట్ చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుంది. సో బీటర్ ఉంటే విత్ ఇన్ మినిట్స్లో మనం చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. సో కేక్ అనేది చాలా ఫ్లఫీగా కూడా వస్తుంది. విస్కర్తో చేస్తే ఫ్లాట్ అయిపోతుంది అనమాట. సో ఇది వన్ స్పీడ్లో ఫ్లఫీగా వచ్చేంత వరకు చేసుకోవాలి. ఎంత ఎంత ఫ్లఫీగా రావాలనేది నేను మీకు చూపిస్తాను. ఎగ్ అనేది ఇలా ఆఫ్ వైట్ కలర్లోకి వచ్చి బాగా ఫోమీగా రెడీ అయిన తర్వాత మాత్రమే మనం షుగర్ యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. అంతకుముందే యాడ్ చేస్తే కేక్ అనేది చెడిపోతుంది అనమాట. సో టూ బ్యాచెస్గా షుగర్ అనేది వేసుకొని కరిగేంత వరకు బీట్ చేసుకోవాలి. షుగర్ వేసాక కరిగేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి వన్ స్పీడ్లోనే. సో ఇలా క్రీమీగా వచ్చింది అంటే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే.
చేసుకున్న ఎగ్ అండ్ షుగర్ బ్యాటర్లోకి ఇప్పుడు one tablespoon of flavourless oil అనేది వేసుకోవాలి. సో నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తాను అనమాట. సో అదైతే ఫ్లేవర్ ఉండదు కాబట్టి. నెక్స్ట్ పైనాపిల్ ఎసెన్స్ వేసుకుంటున్నాను. మీకు మెజర్మెంట్ వైజ్ అయితే one by four teaspoon చూపించాను కదా, దాంట్లో టూ స్పూన్స్ వేసుకోండి, అంటే రెండు సార్లు వేసుకుంటే సరిపోతుంది. ఈ బ్యాటర్ని ఇప్పుడు ఇవన్నీ వేసాం కదా, సో ఒక టెన్ అంటే టెన్ సెకండ్స్ మాత్రమే బీట్ చేసుకోవాలి. టెన్ సెకండ్స్ బీట్ చేసుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఇలా క్రీమీగా రెడీ అవుతుంది. ఇప్పుడు మనము maida, baking powder, baking soda, dry ingredients అన్నీ ఈ బ్యాటర్లో అనేది వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా కలుపుకోవాలి. సో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లోనే ఎందుకంటే Maida అనేది ఉండలేకుండా బ్యాటర్లోకి బాగా కలవాలంటే ఖచ్చితంగా మనం ఈ మెథడ్ అనేది యూజ్ చేయాల్సి ఉంటుంది. సో మీకు చూస్తాను, ఇలా తిప్పి ఇలా మధ్యలో కట్ చేసేదాన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారనమాట. బ్యాటర్ అంతా రెడీ చేసే ముందే మనం ఓవెన్ కానీ స్టవ్ మీద కానీ ప్రీ హీట్ అనేది పెట్టేసుకోవాలి. సో నేనైతే ఓవెన్లో వన్ ఎయిటీ డిగ్రీస్లో ఓటీజీ కాబట్టి నేను టూ రాడ్స్ ఆన్లో పెట్టుకున్నాను. సో నెక్స్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ టైమింగ్తో ప్రీ హీట్ అనేది చేసుకుంటున్నాను అనమాట. స్టవ్ మీద అయితే మీరు పెట్టే కేక్ టిన్ తగ్గట్టు పెద్ద గిన్నె తీసుకొని దాని మీద లిడ్ క్లోజ్ చేసి లో ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలి. Ingredients అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను లాస్ట్లో మిల్క్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో మిల్క్ అనేది ఎందుకంటే స్పాంజ్ అనేది ఫ్లఫీగా రావడానికి, పొంగడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. సో ఎవరికైనా గట్టిగా అవుతుంది అనుకుంటేనే ఎక్కువ వేయండి, లేదు కొంచెం లూజ్గానే బ్యాటర్ ఉంది అంటే one by four teaspoon వేసుకుంటే ఎనఫ్ అనమాట, సరిపోతుంది. సో మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉంది అంటే పర్ఫెక్ట్గా బ్యాటర్ అనేది రెడీ అయిపోయినట్టే. సో టిప్ ఏంటంటే, సో ఇలా మనకి బ్యాటర్ రెడీ చేసినప్పుడు పర్ఫెక్ట్గా ఎయిట్ షేప్ వచ్చింది అంటే మనకు బ్యాటర్ అనేది రెడీ అయిపోయిందని అర్థము. సో ఎవరికైనా రాలేదు అంటే గిన ఇంకొంచెం మిల్క్ అనేది ఎక్కువ యాడ్ చేసుకోండి. సో ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిందంటే మీకు నార్మల్ అయిపోతుంది. నెక్స్ట్ టీ టైమ్ కేక్ అనేది ఇందులోకే మనం టూటీ ఫ్రూటీ కానీ, లేదంటే చాకో చిప్స్ కానీ, లేదంటే మీకు నచ్చిన నట్స్ వేసుకుంటే గిన ఈవినింగ్ టైమ్స్ పిల్లలకు స్నాక్స్ లాగా కానీ కూడా స్పాంజెస్ అనేది ఇవ్వచ్చు. సో ఇదే తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బెంటో అనేది నేను ఎప్పుడు ఫోర్ ఇంచ్ టిన్లో రెడీ చేసుకుంటాను. సో టిన్ అనేది బయట కొనాల్సిన పని లేదు, ఎందుకంటే మన ఇంట్లోనే టిఫిన్ బాక్సెస్ కానీ లంచ్ బాక్సెస్ కానీ ఉంటాయి కదా, అవే మెజర్ చేసుకుని యూస్ చేసుకోవచ్చు. సో అంటకుండా మనము నీట్గా ఆయిల్ అనేది మొత్తం పూసేసుకోవాలి. ఉంటే బటర్ పేపర్ కూడా వేసుకొని దాని మీద కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర బటర్ పేపర్ లేదు అంటే గిన Maida ఒత్తుగా డస్ట్ చేసుకుంటే సరిపోతుంది. బ్యాటర్ని అంతా టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇలా బబుల్స్ ఫామ్ అవుతాయి. సో బబుల్స్ పోయేంత వరకు టిన్ని ట్యాప్ చేసుకుంటూ ఉండాలి.
ట్యాప్ చేసుకున్న బబుల్స్ పోలేదు అంటే ఇలా టూత్పిక్ ఉంటుంది కదా, అది తీసుకొని బ్యాటర్లో ఇలా బాగా మిక్స్ చేసుకుంటే లోపల ఎక్కడైనా బబుల్స్ ఉంటే పోతాయి. ప్రీహీట్ తర్వాత మనం టిన్ని మిడిల్లో ప్లేస్ చేసుకోవాలి. సో స్టవ్ మీద అయితే లో టు మీడియం ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ బేకింగ్ టైం అనేది పెట్టుకోవాలి. ఓవెన్లో అయితే వన్ ఎయిటీ డిగ్రీస్లో twenty five minutes baking time అయితే సరిపోతుంది. సో బేకింగ్ అయ్యే టైంలో లిడ్ కానీ ఓవెన్ డోర్ కానీ ఓపెన్ చేయకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా ఎంత బాగా పొంగిందో. నేనైతే ఎప్పుడూ స్టవ్ మీద బేక్ చేయలేదండి, ఇలాగే పర్ఫెక్ట్గా వస్తుందని ఎగ్జాక్ట్గా చెప్పలేను. నెక్స్ట్ స్పాంజ్ రెడీ అయిందా లేదా అనేది టూత్పిక్ ద్వారా టెస్ట్ చేస్తామన్నమాట. సో ఇలా టూత్పిక్ తీసుకొని టూ త్రీ టైమ్స్ ఇలా కుచ్చితే క్లీన్గా బయటకు వచ్చింది అంటే మనకు పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. లేదు కొంచెం ఎక్కడైనా తేమ తగులుతుందంటే ఇంకో ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకోండి. అలాగే ఇది వెంటనే డిమోల్డ్ చేసుకోకుండా ఒక half an hour room temperature వచ్చేంత వరకు బయట పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మీకు డిమోల్డ్ చేసి చూపిస్తున్నాను. సో అక్కడ పెట్టేసి ఉంటే మా పిల్లలు చేతులు పెట్టేసి దాన్ని షేప్ అవుట్ చేసేసారనమాట. ఏదో మీకు చూపించడానికి అలా పెట్టాను అంతే. సో చాలా ఈజీగా డిమోల్డ్ కూడా అయిపోయింది. సో మీకు చూపిస్తాను ఎంత స్పాంజీగా వచ్చిందనేది. బయట కొనే మనం స్పాంజ్ ఉంటుంది కదా, సేమ్ యాజ్ it is అలా అలానే ఉంది ఇది. సో మీరు చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగోండి చూస్తున్నారా ఎంత స్పాంజీగా వచ్చిందో. సో మీకు కూడా ఇంతే పర్ఫెక్ట్గా రావాలంటే ఖచ్చితంగా నేను చెప్పిన మెజర్మెంట్స్ అన్నీ ఫాలో అయిపోండి. సో చూస్తున్నారా మా చెల్లెల కూతురు వచ్చి చిన్న పాప అసలు వెయిట్ చేయలేకుండా అమ్మాయి అయితే వచ్చి తినేస్తుంది అనమాట. సో చేతులు పెట్టేస్తుంది. బెంటో స్పాంజ్ అనేది రెడీ అయిపోయింది. సో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొంచెం టైం పడుతుంది కానీ చేయడానికైతే అస్సలు కాదు. నోట్ చేసుకొని ఒకసారి ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే డౌట్స్ ఏమన్నా ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అడగండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇవి నేను చేసిన బెంటోస్ అండి, డిఫరెంట్ ఫ్లేవర్స్ అనమాట. సో నేను ఆర్డర్స్ తీసుకొని చేస్తాను. సో మీకు ఏది నచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో మీకు యూస్ఫుల్ అయ్యిందని అనుకుంటున్నాను. Thank you for watching. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe.